మనం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను అనమాట. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మనం వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు వచ్చాను. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఏపీని ఆనుకొని సముద్ర తీరాన్ని ఆనుకున్న జిల్లాలు ఏవైతేనో వాటికి సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు క్లియర్గాన. ఏపీలో మనకి శుక్రవారం నాడు ఏ విధంగా ఉండబోతుందంటే బార్డర్ అంటే సముద్రాన్ని అనుకుని తీరాన్ని అనుకుని ఉన్న ఏపీ జిల్లాలకు సంబంధించి ఇక్కడ ప్రభావం అయితే ఉండబోతుంది అనమాట. క్లియర్గా మీరు ఇక్కడ చూడొచ్చు, సముద్ర వారణ ఉన్న తీరంలో అంటే తీరం సమీపంలో ఉన్న ప్రాంతాల్లో లైట్గా చినుకులు పడే అవకాశం అయితే ఉందని, అక్కడ మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఉందని ఇక్కడ దీన్ని బట్టి మనకి క్లియర్గా అర్థమవుతుంది. సో అందువల్ల మనం చూసుకున్నట్లయితే ఏపీలో అటు ముఖ్యంగా అటు ఇది మనకి రాయలసీమ ప్రాంతాల్లో కూడా దీని ప్రభావం అయితే ఉండబోతుంది అనమాట. సో ఆకాశం మేఘావృతం అండి, కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. శుక్రవారం ఇక్కడ మీరు ఆల్రెడీ క్లియర్లో చూడొచ్చు లైవ్లోని ఏ విధంగా వాతావరణ గాలులు అయితే వెళ్తున్నాయి ఏంటనేది అయితే మీకు క్లియర్గా కనపడుతుంది అనమాట. సో ఏపీలో మ్యాక్సిమం అన్ని ప్రాంతాల్లో కూడా దీని ప్రభావం ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. శుక్రవారం సంబంధించిన వెదర్ రిపోర్ట్ ఇది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.